గవర్నమెంట్ హాస్టల్కు వార్డెన్ అంటే పొరగాళ్ళ గార్డియన్ లెక్క ఉండాలి కానీ గవర్నమెంట్కు వీళ్ళే పెద్ద బర్డెన్ లెక్క తయారవుతున్నట్టున్నారు కదా ఈ నడుమ కొంతమంది వార్డెన్లు. సంగారెడ్డి జిల్లా Sirgapur boys hostel warden Kishan the Nora drainage Mora.
ఎవడు రాకపోతే కొడుకులు చంపే కదా అని పులుకు బీరువాలో కులుకు ఉంది, ఆ కులుకు వేసి చంపేసి.
చిన్నపిల్లలను పట్టుకొని అన్నంలో విషం పెట్టి చంపేయని అగో వాళ్ళ సావు కోరుతున్నాడంటే ఈయన మనిషేనా అని మంది అందరూ తిట్టిపోస్తున్నారు. హాస్టల్లో 20 రోజుల నుంచి కరెంట్ ఉంటలేదు. హాస్టల్లో తాగుదామన్నా నీళ్లు లేవు, తిందామంటే తిండి చక్కగా పెడతలేరు, సౌలతులు ఏం లేవు. వార్డెన్ వచ్చి సంతకం పెట్టి పోయి జీతం తీసుకుంటున్నాడు తప్ప మా గురించి పట్టించుకుంటలేడని ఓపిక నశించిపోయి రోడ్డు మీద ధర్నా చేసిరు. మొన్న చెకింగ్కి వచ్చిన అధికారులకు ఫిర్యాదు ఇచ్చిర్రు. నా మీద కంప్లైంట్ ఇస్తారా వారి అని పిల్లగాళ్ళ మీద పీకల దాకా కోపం పెట్టుకుని అగో వాళ్ళకు విషం పెట్టి చంపేయమని వంట మనిషికి ఆర్డర్ వేస్తున్నాడు కిషన్ అనే ఈ కిరాతక వార్డెన్ మొగపోడు. ఆఫీసర్లు ఈ కింకరుని మీద ఎంక్వైరీ చేసి మొన్న సస్పెండ్ చేసిరట. ఇసొంటోని సస్పెండ్ కాదు డిస్మిస్ కదా చేయాల్సింది. రేపు మళ్ళో జాగాల డ్యూటీకి పోతే ఆడ కూడా గిసొంటి పని నిజంగానే చేయడానికి గ్యారెంటీ ఏముంటది? ఇసొంటి పుచ్చిపోయినోని మీద క్రిమినల్ కేసు పెట్టి లోపల కదా వేయాల్సింది. రేపటి రోజుల్లో మా పిల్లగాళ్ళకి ఏమైనా అయితే ఈ వార్డెన్దే బాధ్యత అని పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా మండిపడుతున్నారట. ఇక ఈ వార్డెన్ నుంచి మా పిల్లల ప్రాణాలకు ముప్పు ఉందని బొగులు పడుతున్నారట. మరి సంగారెడ్డి జిల్లా అధికారులు, సంక్షేమ శాఖల అధికారులు ఇసొంటి మనిషి మళ్ళా మనకు దొరకడని సస్పెన్షన్ తోటే సరిపెడతారా, లేదంటే ఇంకా కఠిన చర్యలు తీసుకొని షీ కొడతారో చూడాలిగా.